Hello everyone, welcome to RK Tutorial. మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ గుడ్ న్యూస్ అండి. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరి మన యాప్లో ఉన్న అన్ని కోర్సులపైన భారీ ఆఫర్లు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. APPSC గ్రూప్ 2 మెయిన్స్ కావచ్చు, APPSC గ్రూప్ 2 ప్రిలిమ్స్ కొత్త కోర్స్ అండి, మనకు జాబ్ క్యాలెండర్లో రానున్నటువంటి కొత్త నోటిఫికేషన్ కోసం కావచ్చు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి కూడా భారీ నోటిఫికేషన్స్ ఉన్నాయి, ఆ కోర్స్ కూడా. నెక్స్ట్ ఏపీఎస్ఆర్టీసీ కోర్స్ అండి, జూనియర్ అసిస్టెంట్, ఇతర కోర్సులు అయితే అందులో, ఇతర ఖాళీలు అయితే అందులో ఉన్నాయి. వాటికి సంబంధించి forest beat officer course, SI constable మరియు ఇతర కోర్సులు అంటే RRB, SSC, next AP endowment, ఇవన్నిటికీ కూడా సో మరి భారీ ఆఫర్ అయితే ప్రకటించడం జరిగిందండి. జస్ట్ 399 రూపీస్కే 1 ఇయర్ వ్యాలిడిటీతో మీకైతే అందచేయడము జరుగుతుంది. ఇందులో మరి క్లాసెస్ ఉంటాయి, 1000+ క్లాసెస్ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన పీడిఎఫ్ మెటీరియల్ ఉంటుంది. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా అందుబాటులో ఉంటుందండి. ఓకేనా? 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి ఫ్యాకల్టీ చేత క్లాసెస్ చెప్పించాము. చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎంతోమందికి ఉద్యోగాలు సాధించి పెట్టినటువంటి ఫ్యాకల్టీ అండి. ఓకేనా? చాలా బాగుంటాయి. కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. సో తప్పకుండా వెంటనే తీసుకోండి. మరి జాబ్ క్యాలెండర్ అయితే మనకు జనవరిన రాబోతుంది కాబట్టి ఈ రోజు నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా డౌన్లోడ్ చేయండి. యాప్ తెలియకపోతే యాప్ లింక్ అని కామెంట్ పెట్టండి, నేను యాప్ లింక్ పంపిస్తాను. All the best, thank you. Hello everyone, welcome to RK Tutorial. So guys, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇకపైన భర్తీ కానున్నటువంటి అన్ని ఉద్యోగాలపైన సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే ఈరోజు మనమైతే చూడవచ్చండి. మరి వీటికి తగ్గట్లుగా APPSC జాబ్ క్యాలెండర్ రూపొందించాలి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం ఆగస్టు 31 నాటికి ఖాళీలు అన్నీ కూడా ప్రభుత్వ శాఖలకు ప్రకటించాలి. నాన్ టెక్నికల్, టెక్నికల్ సర్వీసెస్లుగా మరి పోస్టుల వర్గీకరణ, ఇకపైన అన్ని పరీక్షలు ఆఫ్లైన్ అంటూ ఇక్కడైతే మరి సంస్కరణలపై ఏర్పడ్డ ప్రత్యేక కమిటీ తుది నివేదికనైతే అందచేయడం జరిగింది. సో క్లారిటీగా ఇప్పుడైతే చూద్దామండి మనము అన్ని వివరాలు కూడా వన్ బై వన్. ఓకేనా? ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మాత్రమైతే మర్చిపోవద్దు. మొదటిసారి చూస్తున్న వారు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయాలి. ఓకే, సో ఇక చూడండి ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో 272 రకాల పోస్టులను నాన్ టెక్నికల్, టెక్నికల్ సర్వీసెస్ కేటగిరీలుగా విభజించి నియామకాలు చేపట్టాలని ఏపీపీఎస్సిలో సంస్కరణల కోసం ఏర్పడ్డ ప్రత్యేక కమిటీ తన తుది నివేదికలో పేర్కొంది. నియామక పరీక్షలన్నింటినీ ఆఫ్లైన్ విధానంలోనే నిర్వహించాలని సూచించింది. సో నాన్ టెక్నికల్ విభాగంలో గ్రూప్ 1, గ్రూప్ 2 సర్వీసెస్ చేర్చింది. ఓకేనా? టెక్నికల్ సర్వీసెస్ ABC కేటగిరీల క్రింద ఇంజనీరింగ్, టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులను ఉంచాలని సూచించింది. ఏపీ టీచింగ్ సర్వీసెస్లో ఏబీ కేటగిరీల వారీగా ఏపీ టెక్నికల్ సర్వీసెస్లో ఇతర పోస్టుల భర్తీ చేపట్టాలని ప్రభుత్వానికి సిఫారసు చేసింది. మరి ప్రస్తుతం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 కళాశాలల అధ్యాపకులు, ఇంజనీరింగ్, ఇతర పోస్టుల భర్తీకి వేరువేరుగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ ఆదేశాలు అనుసరించి APPSC ద్వారా జరిగే నియామకాలు, పరీక్ష విధానము, ప్రతిపాదనలో ఉన్న పోస్టులు, రీగ్రూపింగ్, ఇతర అంశాలపై కమిటీ అధ్యయనం చేసింది. ఢిల్లీలోని UPSC, Rajasthan, Kerala, Bihar public service commission కార్యాలయాలను సందర్శించి అక్కడ కార్యకలాపాల తీరు సమీక్షించింది. వీటిని APPSC కార్యకలాపాలతో సమన్వయం చేస్తూ తీసుకురావాల్సిన సంస్కరణలపై రూపొందించిన తుది నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. ప్రభుత్వ శాఖల్లో పోస్టుల భర్తీ APPSC ద్వారానే జరపాలని పేర్కొంది. ప్రస్తుతం కొన్ని శాఖలు వాటికవే నియామకాలు జరుపుతున్నాయండి. ఇక వేటికవే నియామకాలు జరిపేటువంటి పద్ధతికి స్వస్తి పలుకనున్నట్లుగా అయితే తెలుస్తుందండి. ఓకేనా? సెప్టెంబర్ నుంచి ప్యానల్ ఇయర్. ప్రతి ఏడాది ప్యానల్ ఇయర్ను సెప్టెంబర్ 1 నుంచి ప్రారంభించాలని, ఆగస్టు 31 నాటికి ప్రభుత్వ శాఖల యూనిట్ ఆఫీసర్ల ఖాళీల వివరాలను ఆన్లైన్ ద్వారా పంపాలి. మంజూరైన పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదు. Most important point. Okay, June నుంచి కసరత్తు ప్రారంభించాలి. దీనికి అనుగుణంగా APPSC జాబ్ క్యాలెండర్ను ఖరారు చేయాలి. మునుపటి సంవత్సరం డిసెంబర్లోగా మరి నియామకాలు పూర్తి కావాలి. కమిషన్ ఎంపిక చేసే అభ్యర్థులకు మార్చిలోగా నియామక ఉత్తర్వులు ఇవ్వాలి. ప్రస్తుత నియామకాల తీరు ఆందోళనకరంగా ఉంది. శాఖల నిర్లక్ష్యం వల్ల నోటిఫికేషన్లు జారీ, పోస్టుల భర్తీ ఒక పద్ధతి ప్రకారం జరగట్లేదు. కేరళ, రాజస్థాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, యూపీఎస్సీ ఓ పద్ధతి ప్రకారము నోటిఫికేషన్లు జారీ చేసి నియామకాలను జరుపుతుంది అంటూ కమిటీ తన నివేదికలో పేర్కొందండి. ఓకేనా? మరి ప్రభుత్వ నియామకాలపై నియమించినటువంటి ఒక కమిటీ ఈ యొక్క అధ్యయనాలన్నీ కూడా చేసింది. 80% మార్కులు దాటితే రికార్డు జారీ చేయాలి. మరి బీహార్ మౌఖిక పరీక్షల నిర్వహణ విధానం బాగుంది. ప్రధాన పరీక్షలు మొత్తం మార్కుల్లో 10% మాత్రమే మౌఖిక పరీక్షలకు కేటాయించాలి. అంటే ఇంటర్వ్యూ కండి. బోర్డు చైర్మన్, ఇతర సభ్యులు అభ్యర్థికి ఇచ్చిన మార్కులను కలిపి స్కోర్కు రికార్డ్ చేస్తారు. ఈ క్రమంలో ఇంటర్వ్యూకు హాజరైన అభ్యర్థులకు సాధారణంగా 50% నుంచి 80% మధ్య మార్కులు మాత్రమే వస్తాయి. అంతకు మించి మార్కులు వస్తే అందుకు కారణాలను రికార్డుల్లో నమోదు చేయాలి. ఎందుకు వచ్చాయి, ఏ ఏ అర్హతను బేరీజు చేసుకుని ఇచ్చారు అనేది మరి దానికి సంబంధించిన వివరాలు తెలియచేయాలి అని అర్థము. ఓకేనా? మరి మౌఖిక పరీక్షకు 15 నిమిషాల పాటు పాల్గొనే వారికి ఏ బోర్డుకు వెళ్ళాలో చెప్పాలా. సాఫ్ట్వేర్ ర్యాండమైజేషన్ విధానాన్ని తీసుకురావాలి. అభ్యర్థులకు బోర్డుకు పంపడంలోనూ సాఫ్ట్వేర్ ఆధారిత ర్యాండమ్ విధానాన్ని అవలంబించాలి. మెయిన్ మౌలిక పరీక్షల్లో ఇచ్చిన మార్కులను కలిపి మెరిట్ జాబితా ప్రకటించాలి. ఈ విధానాల ద్వారా పారదర్శకత మెరుగుపడుతుంది. ఓకే, అంతేకాకుండా ఇక ముఖ్యమైన అంశాలు చూసినట్లయితే అభ్యర్థుల వివరాలు పూర్తిగా చెప్పకూడదు. మరి బీహార్ మాదిరిగా మౌఖిక పరీక్షల నిర్వహణలో అనుసరిస్తున్నట్లు ప్రిలిమ్స్ మెయిన్స్లో వచ్చిన మార్కులు, మతం, చిరునామా వివరాలు బయట పెట్టకూడదు. అభ్యర్థి పేరు, పుట్టిన తేదీ, విద్యార్హత, సాంకేతిక విద్యార్హతలే బోర్డుకు సభ్యులకు తెలియచేయాలి. మోస్ట్ ఇంపార్టెంట్ అండి ఇది. బోర్డు సభ్యులకు ఇంటర్వ్యూకి పంపిస్తారు కదా డేటా, ఆ పంపించేటువంటి డేటాలో అభ్యర్థుల పేరు, పుట్టిన తేదీ, విద్యార్హత మాత్రమే తెలియచేయాలి. ఓకేనా, వారు ఏ క్యాస్ట్ ఏంటి అనే వివరాలు తెలియచేయకూడదంటూ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, మరి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో వచ్చే మార్కులను మొత్తం మార్కులు కలపకూడదు. గ్రూప్ 2 ఎగ్జిక్యూటివ్ పోస్టులో సూపరింటెండెంట్, తత్సమాన పోస్టులను చేర్చాలి. Scheme of examination category 1 A, B ఒకేలా ఉండాలి. జలవనరులు, పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, రహదారులు, భవనాలు, గిరిజన సంక్షేమం, మున్సిపల్ పట్టణాభివృద్ధి విభాగాల్లో ఇంజనీరింగ్ ఉద్యోగాలను ఏపీ ఇంజనీరింగ్ సర్వీసెస్ గ్రూప్లోనికి తీసుకురావాలి అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, మరి అన్ని రకాల పరీక్షలను ఆఫ్లైన్లోనే నిర్వహించాలి. 3 రకాల పరీక్షా ప్రశ్నపత్రాలను ఎరుపు, పసుపు, పచ్చ రంగుల్లో ముద్రించాలి. ఆన్సర్ బుక్లెట్లోనే ప్రశ్నలు అనుసంధానంగా ఉండాలి. బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇదే విధానాన్ని అనుసరిస్తుంది. సంస్కరణల కమిషన్ చైర్మన్ మరి వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రాజశేఖర్, కన్వీనర్ సాధారణ పరిపాలన శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ ఉన్నారు. మరో 5 ఐఏఎస్ అధికారులు సభ్యులుగా ఉండడం అయితే ఇందులో మనము చూడవచ్చు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇది. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంస్కరణల కమిటీ తుది నివేదికనైతే మరి సమర్పించడం అయితే జరిగిందండి. ప్రభుత్వం దీనికి ఆమోదము తెలిపితే, ఓకేనా, ఆమోదం తెలిపితే ఖచ్చితంగా వీటి ప్రకారమే ఇక మనకు రానున్నటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఓకేనా, అందరు కూడా గమనించాలి. మరి నాన్ టెక్నికల్ సర్వీసెస్ చూసినట్లయితే group 1 services category A, state, multi state, category B executive పోస్టుల భర్తీ. Prelims and mains and interview కూడా ఉంటుంది. ఓకే, గ్రూప్ 2లో services, group 2 services category A, రాష్ట్రపతి పరిధిలోకి రానివి కేటగిరీ బి, జోన్ జిల్లా స్థాయి. Okay, next technical services category A, assistant director, తత్సమాన post scale, రాష్ట్ర స్థాయి multi zone screening test. Category B assistant executive engineer, తత్సమాన పోస్టులు జోనల్ స్థాయి. Category C engineering subordinate services, technical assistant, assistant engineer జిల్లా స్థాయి. Next AP teaching services category A educational services, deputy EO, degree, junior polytechnic కళాశాల లెక్చరర్లు, ఆబ్జెక్టివ్ మౌఖిక పరీక్ష కూడా ఉంటుంది, ఇంటర్వ్యూ కూడా.
కేటగిరీ బి చూసినట్లయితే ఎడ్యుకేషనల్ సబార్డినేట్ సర్వీసెస్ జిల్లా సింగిల్ టెస్ట్ ఆబ్జెక్టివ్ విధానము. Next AP technical services category A state level services state level multi zone objective మౌఖిక పరీక్షలు ఉంటాయి. Category B subordinate services zonal objective మౌఖిక పరీక్షలు. కేటగిరీ బి సబార్డినేట్ సర్వీసెస్ జిల్లా స్థాయివి ఆబ్జెక్టివ్ పరీక్ష మాత్రమే దీనికి ఉంటుంది. సో గైస్, ఇదండి మరి ప్రత్యేక కమిటీ సంస్కరణలపై ఏర్పడ్డ ప్రత్యేక కమిటీ తన తుది నివేదికనైతే ప్రభుత్వానికి సమర్పించింది. మరి దీనిపైన ప్రభుత్వము ఏమైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటే చేసి సో దీన్ని అయితే ఆమోదించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో గైస్, దీని ప్రకారం చూసినట్లయితే ప్రతి సంవత్సరము ఆగస్టు 31 నాటికి ఖాళీలను ప్రభుత్వ శాఖలైతే ఖచ్చితంగా ప్రకటించాలి. సో తదనుగుణంగా APPSC ప్రతి ఇయర్ జాబ్ క్యాలెండర్ అయితే రూపొందించాల్సి ఉంటుంది ఆ ఖాళీలను ఆధారంగా చేసుకుని. సో చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది. అంటే ఇదే ఫైనల్ కాదు, ఇది ఒక నివేదిక మాత్రమే. ఓకేనా? ప్రభుత్వము ఏర్పాటు చేసిన కమిటీ నివేదిక. ఓకే, ప్రభుత్వం మళ్ళీ దీన్ని చూస్తుంది, చూసి దీంట్లో ఇంకా ఏమైనా మార్పులు చేర్పులు చేయాలా లేదా యాజ్ it is దీన్ని అమలు చేద్దామా అనేది ఆలోచించి తప్పకుండా ఒక నిర్ణయం అయితే మనకు వస్తుంది. ఓకేనా? సో గైస్, ఇదండి అప్డేట్. మరి non technical services, next technical services, AP teaching services, AP technical services వీటన్నిటికి సంబంధించి ఈ శాఖల్లో ఏ ఉద్యోగాలు రాబోతున్నాయి అనే వివరాలు అయితే సో నెక్స్ట్ వీడియోలో మనము క్లియర్గా వన్ బై వన్ చూద్దాము. ఓకేనా? Thank you. Have a nice day. Bye.